మనము స్వచ్ఛమైన మరి అంటే మనము ఈ పూజ చేసే సమయంలో వాడేటువంటి పదార్థాలు స్వచ్ఛంగా ఉండాలి. స్వచ్ఛమైన పదార్థాలనే మనము పూజ కోసము వినియోగించాలి. మార్కెట్లో దొరికేటువంటి పసుపు కానీ, కుంకుమ కానీ, విభూతి కానీ, గంధం కానీ, లేకుంటే ఆయిల్స్ కానీ, నూనెలు, లేకుంటే నెయ్యి కానీ, ఇవేవి కూడా స్వచ్ఛంగా లేవు. అన్నీ పూర్తిగా కల్తీ అయిపోయినాయి, కలుషితం అయిపోయినాయి, పూర్తిగా కల్తీ అయిపోయినాయి. సో ఆ కల్తీ పదార్థాలతో మనం పూజ చేయడం వల్ల మనకు ఏమైనా ఫలితం వస్తుందా అంటే ఏం ఫలితం రాదు. మనకు ఎలాంటి ఫలితము రాదు. మనకు ఎలాంటి ఫలితము రాదు. మరి మనం పూర్తిగా అంతేకాకుండా వాటిని వాడడం వల్ల, వాటిని మనము ఉపయోగించడం వల్ల, వాటిని వాడడం వల్ల మనకు పాపమే వస్తుంది. ఎందుకంటే మనం వాడే పసుపు కుంకుమ, బయట దొరికే మార్కెట్లో దొరికే వాడే పసుపు కుంకుమ, విభూతి, గంధము, వీటిని ఉపయోగించడం వల్ల మన అందులో ఉండేటువంటి కెమికల్స్ వల్ల మన శివలింగాలు కానీ, అదేవిధంగా మన యొక్క విగ్రహాలు కానీ పాడైపోతున్నాయి. మన శివలింగాలు కానీ మన విగ్రహాలు కానీ పాడైపోతున్నాయి. తద్వారా మనము పాపాన్ని మూటగట్టుకుంటున్నాం. ఎందుకు మనం పూజ చేసేది పుణ్యం కోసం పూజ చేస్తున్నాం. సో మన వంతుగా మన తర్వాత తరాలకు, మనతో పాటు మన తర్వాత తరాలకు కూడా ఆ శివలింగం కానీ విగ్రహం కానీ అలాగే నిలిచి ఉండాలి, తరతరాల పాటు అలాగే ఉండాలి. వాటిల్లో ఖచ్చితంగా శక్తి అనేది ఉంది. కాబట్టి మనము మన తరపున ఆ శివలింగాలు కానీ విగ్రహాలు కానీ పాడు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి మనము ఈ మార్కెట్లో దొరికేటువంటి, బయట దొరికేటువంటి ఏ ఈ కెమికల్స్తో కూడినటువంటి పసుపు కానీ, కుంకుమ కానీ, గంధం కానీ, విభూతి కానీ వేటిని కూడా వాడకూడదు వాడకూడదు. ఇప్పుడు నేను మీకు చెప్పడమే కాదు, నేను కూడా వాటిని వాడడం పూర్తిగా మానేశాను. పది సంవత్సరాలు అవుతుంది వాటిని వాడడం మానేసి. ఓన్లీ కేవలము నేను ఒకటే పెట్టుకున్నా, నేను ఎప్పుడైతే ఒరిజినల్గా దొరికేటువంటి పదార్థాలు అయితే నేనన్నా తయారు చేసుకోవాలి, లేకుంటే నాకు ఒరిజినల్గానే దొరకాలి, అప్పుడే నేను వాటిని వాడతాని సంకల్పం పెట్టుకున్నా. దాని తర్వాత నాకు ఫలితం రావట్లేదా మరి వాటిని వాడకపోయినా సరే అంటే ఖచ్చితంగా వస్తుంది. కేవలం శ్లోక పారాయణ, మంత్రజపం, అదేవిధంగా స్తోత్ర పారాయణతోటి నాకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు అనేటివి వస్తున్నాయి. ఖచ్చితంగా మీకు కూడా వస్తాయి. కాబట్టి ఆ బయట మార్కెట్లో దొరికేటువంటి విభూతి కానీ, గంధం కానీ, పసుపు కానీ, కుంకుమ కానీ, ఈ ఆయిల్స్ కానీ బయట ఈ మనకు అన్నీ కూడా పూర్తి కల్ నెయ్యి కానీ ఇవన్నీ కూడా పూర్తిగా కలుషితం అయిపోయినాయి. కల్తీ పదార్థాలు ఇవన్నీ కూడా వీటిని వాడడం పూర్తిగా మానేయండి. మానేస్తే అప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్లో వాటికి డిమాండు, అందరూ కొనడం మానేస్తే వాటికి ఉన్న డిమాండ్ తగ్గిపోతుంది. తద్వారా వాటిని కల్తీ తయారు చేసేటువంటి పదార్థాలు ఆ ప డిమాండ్ తగ్గిపోవడం వల్ల వాటి యొక్క ఉత్పత్తి కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఎవరు కొనకపోతే ఎవరు ఉత్పత్తి చేయరు కదా. మాకు ఒరిజినలే కావాలని ప్రజలందరూ కోరుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళు తయారు చేసే వాళ్ళు కూడా మరి నాణ్యమైనటువంటి ఉత్పత్తుల్ని వాళ్ళు కూడా తయారు చేయడానికి అవకాశం అనేది ఉంటుంది కదా. కాబట్టి ఆ రకంగా ప్రతి ఒక్కళ్ళు కూడా వాటిని పూర్తిగా మా వాడడం మానేయండి. మానేయడం ద్వారా మీకు ఖచ్చితంగా పుణ్యం అనేది వస్తుంది. ఎందుకంటే మీ తరపున ఏ శివలింగం కానీ విగ్రహం కానీ పాడు కాకుండా ఉంటాయి. తద్వారా ఆ శివలింగము విగ్రహము రక్షణలో మీరు కూడా భాగస్వాములు అవుతారు. అర్థమవుతుందా? ఆ కెమికల్స్తో కూడిన పదార్థాలు వాడడం వల్ల ఆ శివలింగానికి విగ్రహానికి ఇబ్బందిగా ఉంది కాబట్టి వాటిని వాడడం వల్ల మీకు కూడా ఆ పార్వతీ పరమేశ్వర్ల యొక్క, లక్ష్మీనారాయణల యొక్క, సీతారాముల యొక్క, రుక్మిణి శ్రీకృష్ణుల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా తప్పకుండా లభిస్తుంది. కాబట్టి వాటిని వాడడం పూర్తిగా మానేసి ఒరిజినల్గా ఉండేటువంటి పదార్థాలనే వాటితోటి పూజ చేయండి. అవి దొరకకపోతే అవి దొరికేంత వరకు వాటిని వాడడం మానేయండి. మానసికంగా పూజ చేసుకోండి. మరి ఎట్లాంటి పదార్థాలను వాడాలనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మనము.